గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని తాడికొండ నియోజకవర్గ MLA తెనాలి శ్రావణ్ కుమార్ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 45,000 కోట్లతో పనులు ప్రారంభించామన్నారు. సీఎం చంద్రబాబు దూరదృష్టి కృషి ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రైల్వే ప్రాజెక్టులకు పెద్దపీట వేసిందని అన్నారు. అరండలపేటలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం శ్రావణ్ కుమార్ మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వ రైల్వే బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యంగా 9,417 కోట్ల రూపాయల కేటాయింపును చాలా గొప్పగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అంతేకాదు, అమరావతిలో రైల్వే లైను నిర్మాణానికి 2,545 కోట్ల రూపాయల కేటాయింపులను కూడా ప్రత్యేకంగా స్వాగతిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలుగా దీన్ని మనం ప్రత్యేకంగా చెప్పవచ్చు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి, కృషి మరియు సహాయ సహకారాలు చాలా గొప్పవి, అందుచేత ఆంధ్రప్రదేశ్కి ఇతోధికంగా సహాయం చేయటం జరుగుతూ ఉంది అనే అంశాన్ని స్పష్టంగా తెలియజేశారు. గత 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రం పూర్తిగా వెనక వెళ్ళిపోయింది. అది రైల్వే ప్రాజెక్టులు అవ్వచ్చు, అమరావతి నిర్మాణం అవ్వచ్చు, లేదా రాష్ట్రంలోని పరిశ్రమలకు సంబంధించిన అంశం కూడా కావచ్చు. ఏ ఒక్క కార్యక్రమంలో కూడా ముందుకు వేయకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం. రైల్వే ప్రాజెక్టుల విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఎంతో అవసరం. అనేక అంశాల్లో చాలా ముఖ్యమైన ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ ఒకటి. అదేవిధంగా కొన్ని చోట్ల అండర్ బ్రిడ్జిలు కట్టడం కానీ, ఆర్యూబీలు కానీ, ఆర్ఓబీలు కానీ, లేదా చిన్న చితక భూసేకరణకు సంబంధించి కానీ, ఇటువంటి అంశాలన్నింటిలో కూడా రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అవసరం. కొన్ని చోట్ల పనులు జరగని పరిస్థితులు, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా వచ్చే పరిస్థితుల్ని తట్టుకుని నిలబడాలంటే రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఎంతో అవసరం.
ఎన్నో ప్రాజెక్టులు శాంక్షన్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు అమరావతికి నిర్మాణానికి సంబంధించి మనం ఒకసారి చూద్దాం. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులని ఒక విచిత్రమైన వాదంతో ముందుకెళ్ళారు. ప్రజలు చీత్కరించారు. 164 సీట్లతో బుద్ధి చెప్పారు. అయినా కూడా ఇటీవల అమరావతి మీద మునిగిపోద్దని చెప్తాడు.